హాయ్ ఫ్రెండ్స్, మేము ఊరికి వెళ్ళాం కదా, ఊర్లో నుంచి కొన్ని తీసుకొచ్చాను. ఏమేమి తీసుకొచ్చాను చూపిస్తానండి. ఇదిగోండి తాటిగా ఈ గొల, తాటి గొల ఒకటి. ఇవి వచ్చేసి ఇవి మామిడికాయలు, మామిడికాయ ముక్కలు కొట్టుకొచ్చాం ఊరగాయ వేసుకుందాం అని చెప్పేసి. ఇవి మామిడికాయ ముక్కలు ఊరగాయ కోసం ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇవి వచ్చేసి ఉప్పు మిరపకాయలు. ఇవి మా పెద్ద వేసి పెట్టింది ఉప్పు మిరపకాయలు. ఇవి వచ్చేసి ఉప్పు మిరపకాయలు. చేపలు, ఎండు చేపలు, చెర్లోటివి.
ఉమ్. ఉమ్, ఏం చేయాలి
ఏం చేయబడలే, తినాలి వండుకొని. ఇవి వచ్చేసి ఇవి ఎండబెట్టిన చేపలు, పెద్ద చేపల్ని ఇలా ముక్కలుగా కోసి ఎండబెట్టారు.
Daddy, the moon చూద్దామా?
ఇవి కుప్పంపల్లి నుంచి తెచ్చాము,
Daddy, the moon,
ఆ,
ఇవి మా వాళ్ళు ఇచ్చి పంపించారు.
the moon.
నెక్స్ట్ వచ్చేసి నిత్య కోసుకొచ్చింది కుప్పంపల్లి. ఈ రెండింటిని ఊరగాయ వేయాలి.
అది పెట్టదు.
దగ్గోల్లో మునగా కోసుకొచ్చాం చెట్లది, ఇంకా ఉంది ఇది.
ఏదో నా ఫోన్లో పెడతా హారం.
ఇదిగోండి ఈత పళ్ళు, చెట్లు ఈత పళ్ళు మాగేసాం ఎత్తుమే. ఇదిగోండి ఇవి మాగేసాం. ఇవి నిమ్మ పళ్ళు, నిమ్మ పళ్ళు ఊరగాయ వేయాలి. ఇవి కొన్ని మామిడికాయలు తెచ్చాం కూరలో వేసుకుందాం అని చెప్పేసి ఊరగాయ కొట్టుకునేసి. ఇవి వచ్చేసి కాళ్ళు, ఇవి మేక కాళ్ళు మామ ఇచ్చి పంపించాడు కుప్పంపల్లి నుంచి. ఇవి ఊరు నుంచి తెచ్చి.